అందరికీ నమస్కారము. కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. మనము ఎంత జాగ్రత్త పాటిస్తే అంత మంచి టేస్టీగా పచ్చడి రెడీ అవుతుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇలా పొట్టి కొత్తిమీర, రెండు ఆకులు ఉన్న కొత్తిమీర మంచిది తెచ్చేసుకొని మనం పొడుగ్గా పెరిగింది బరిగెలు బరిగెలు ఉన్నది తెచ్చుకోవద్దు. ఇలా ఈ సైజు ఉంటే సరిపోతుంది. దీన్ని మంచిగా శుభ్రంగా ఏర్లు కట్ చేసేసి వేస్ట్ అంతా తీసేసి కడిగి ఒక క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. ఏ మాత్రం తేడా అస్సలు ఇంత తేమ ఉండద్దు, అలా ఆరిపోవాలి మనకు. ఇంకా అలానే మనము కొంచెం ఆయిల్ పెట్టేసుకొని పొయ్యి మీద ఇదంతా ఆకంతా వేసేయాలి. కట్ చేయకూడదు, అలానే కాడలు కాడలు తెంపేసుకొని ఆయిల్లో ఇలా ఉడకనిచ్చేయాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసిన తర్వాత మనం లాస్ట్కు దించే ముందట అప్పుడు మనం పసుపు వేసుకోవాలన్నట్టు. ముందే పసుపు వేయకూడదు. ఇలా మొత్తము తేమ పోయే వరకు ఉడకనివ్వాలి. మనం కొత్తిమీర తెచ్చుకునేటప్పుడు చిన్న కొత్తిమీర తెచ్చుకుంటేనైతే టేస్ట్ బాగుంటుంది. మనం ఎంత జాగ్రత్త పాటిస్తే అంత నిల్వ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా చూసి చేసుకోవాలి కొత్తిమీర పచ్చడి చేసుకునేటప్పుడు అయితే. ముందు మనం ఆయిల్లో వేసినాక ఉడికేటప్పుడు నీరు వస్తుంది. మళ్ళీ కొంచెం సేపు ఆ నీరంతా తగ్గినాక మనము సాల్ట్ వేసినాక నీరు వస్తుంది. సాల్ట్ తోటి ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది, మంచిగా ఉడికిపోతుంది అన్నట్టు. ఇలా బుడగలు బుడగలు వస్తూ ఉన్నది చూడండి నీరు. ఎట్లాగో కొత్తిమీర అంటే కొంచెము నీరు ఉంటా ఉంటుంది, కాకపోతే నీరంతా పోయే వరకు ఉడకనిచ్చేయాలన్నట్టు. ఇంకా చూడండి ఉడికి గింతంత అయిపోయింది మొత్తం నీరంతా ఇంకినాక. ఇంకా కొంచెం తగ్గుద్ది, ఇంకా కొంచెం టైం ఉన్నది అది ఉడకడానికి. ఇలా అయినాక మనం పసుపు వేసుకోవాలి. ముందే వేసుకోకూడదు పసుపు, పసుపు లాస్ట్లో వేసుకోవాలి. సగం ఉడికినాక సాల్ట్ వేసుకోవాలి అన్నట్టు. అలా అయినాక దించేసి పక్కకు పెట్టి ఇలా ఆయిల్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి నల్లగా వేగనీయకూడదు. మనం ఎండలో పెట్టిన అయితే ఇలా వేసి అలా తీసేయచ్చు, మంచిగా వేగిపోతాయి అన్నట్టు, కలర్ బాగుంటుంది. ఇలా మనము గ్రైండర్లో వేసేటప్పుడు ఎండుమిరపకాయలు, జీలకర్ర, సాల్ట్ వేసేసి పౌడర్ చేసేయాలి. ఆ పౌడర్లో ఉడికించిన కొత్తిమీర వేసేయాలి. పులుపుని బట్టి చింతపండు పులుపుని బట్టి 100 గ్రాముల కంటే కొంచెం తక్కువ, 50 గ్రాముల కంటే కొంచెం ఎక్కువ, పెద్ద గుప్పెడు మొత్తము గింజలు లేకుండా తీసేసి ఇలా మనము 100 గ్రాముల ఎల్లిపాయలు, కొంచెము చింతపండు, కొంచెం సాల్టు, మళ్ళీ కొంచెం జీలకర్ర కూడా వేసి ఇది పేస్ట్ లాగా తిప్పేసుకోవాలన్నట్టు. చింతపండు రెండు పెద్ద కట్టలకు 100 గ్రాములు పడుతుంది. పులుపుని చూసి కొంచెము తగ్గించేసుకోవచ్చు, 100 గ్రాములు కూడా వేసుకోవచ్చు. ఎల్లిపాయలు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా పేస్ట్ చేసేసి అది కూడా ఇందులో వేసేయాలి. మనం కారం పొడి, కొత్తిమీర, ఈ చింతపండు ఎల్లిపాయ పేస్ట్ వేసేసి ఒకసారి తిప్పేసేయాలన్నట్టు మంచిగా అంత కలిసేలాగా. ఇక తాలింపు కంటే ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు వేసేసి ఈ తాలింపు వేగిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఇంక ఈ తాలింపు అంటే అందరూ చేసేదే. ఇవన్నీ వేగిన తర్వాత ఆయిల్ చల్లగా అయిన తర్వాత మనం చేసిన పేస్ట్ ఇందులో వేసేసి కలుపుకుంటే మనకు 6 నెలలు కాదు కదా, మన జాగ్రత్తను బట్టి పచ్చడి ఆగుతుంది. ఏ నిల్వ పచ్చడి అయినా కానీ మనం ఎంత జాగ్రత్త పాటిస్తే అంత నిల్వ ఉంటుంది. సాల్ట్ మటుకు ఏ మాత్రం తగ్గకుండా సాల్ట్ కొంచెం తగ్గట్టు వేసుకోవాలి. మనకు ఆ రెండు పెద్ద కట్టెలకైతే 100 గ్రాములు ఎండుమిర్చి వేసాము. చాలా చాలా టేస్టీగా ఉన్నది. ఇంకా ఇది 6 నెలలు అయినా కానీ ఖరాబ్ కాదు. ఇలా చేసిన పేస్టు ఈ తాలింపులో వేసేసి ఇంకా కలిపేసుకుంటే సరిపోతుంది. తాలింపులో కూడా కొంచెం పసుపు వేసుకోవాలి, తాలింపులో తప్పనిసరి. ఇంకా ఈ పచ్చడి వేడి వేడి అన్నంతో కానీ దేంతో తిన్నా కానీ ఎంత బాగుంటుంది అంటే అంత.